హాయ్ ఫ్రెండ్స్, మన జీవితంలో మనం మర్చిపోలేనివి ఎన్నో ఉంటాయి. వాటిల్లో నాకు కూడా ఒకటి ఉంది. కానీ 15 సంవత్సరాలు నాతో కలిసిమెలిసి ఉంది. ఏ అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏ అవసరానికైనా వాడు లేనిదే నేను వెళ్ళేవాడిని కాదు. అలాంటి వాడు ఇప్పుడు సడన్గా ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నాడు. నాకు చాలా బాధగా ఉంది. మళ్ళీ వాడిని దూరం చేసుకోవాలంటే దూరం చేసుకోలేకుండా. ఎందుకనే ఫ్రెండ్స్, వాడు వచ్చిన వేళ విశేషం మాకంతా బాగానే ఉంది. ఈ రోజుకి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ వాడిని దూరం చేసి చేయాలన్నా, కానీ వాడిని దూరం చేసి చెందాలన్నా అసలు అది ఊహించుకుంటేనే కొద్దిగా ఇదిగా ఉంది. వాడిని నేను తీసుకున్న కొత్తల్లో వాడికి ఒక పేరు పెట్టాను ఫ్రెండ్స్, బుజ్జిగాడు అని. ఆ బుజ్జిగాడు పేరుతో వాడిని అట్టగే పిలుచుకుంటా ఉండేది. వాడు ఎవరు అనుకుంటారా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, వీడే ఫ్రెండ్స్ నా బైక్. వీడికి ఈ నెలాఖరికి వీడి వ్యాలిడిటీ అయిపోద్ది. వీడిని తీసుకొని నేను కనీసం 15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాలు అయినా సింగిల్ హ్యాండ్తోనే తోలా. ఇంతవరకు ఈ బండి ఎవరు తోలాల. ఇంజిన్ పికప్ కానీ దేనికైనా మొత్తానికి నాకు సూపర్గా ఉంది. ఏ రోజు నన్ను ఇబ్బంది పెట్టినా, ఆఖరికి పెట్రోల్ లేదు అన్నా కూడా పెట్రోల్ బంక్ ఎమ్మడిగా పోయి ఆగిపోయేది. నడి రోడ్లో ఎప్పుడు ఆగిందే లేదు. నన్ను మోసింది, నా తల్లిదండ్రులు మోసింది, నా భార్య బిడ్డలు మోస్తుంది. అంత బాగా పోతుంది. కానీ వీడికి టైం అయిపోయింది, అయిపో వస్తూ ఉంది. వీడిని ఇప్పుడు నేను రెన్యువల్ చేయించాలి. ఆ ప్రయత్నంలోనే ఉండా. ఇలాగే మర్చిపోలేనివి మీ లైఫ్లో కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మీ బైక్ కావచ్చు, వేరేది కావచ్చు, వేరేది కావచ్చు, ఏదైనా కానీ దాన్ని దూరం చేసుకుంటే పడే బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ వీడు మాకు వచ్చిన విశేషం బాగా ఉంది, ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు కాబట్టి వీడిని మళ్ళీ నేను పోగొట్టుకోదలుచుకోలేదు. వీడితోనే కలిసి బతకాలనుకుంటున్నాను. అందుకని వీడిని ఆర్డీఓ ఆఫీస్కి తీసుకోబోయే యత్నంలో ఉన్నాను. వీడిని తీసుకోబోయి మళ్ళీ రెన్యువల్ చేయించుకొని ఇంకొక 5 సంవత్సరాల దాకా మనకి దిగులే లేదు ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి అనుభవం ఉంటే నాకు కామెంట్ పెట్టండి. బాయ్.